గత ప్రభుత్వం ఎన్నికల గురించి ఓఆర్ఆర్ను ఏడు వేల కోట్లకు అమ్ముకుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం ముడిమ్యాల నుంచి మేడిపల్లి వరకు బీటీ రోడ్డుకు మంత్రి శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి జరుగుతుందన్న మంత్రి గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఔటర్ రింగ్ రోడ్డు స్థాపించడం జరిగిందని తెలిపారు. ట్రిపుల్ ఆర్ రోడ్డును ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
రీజనల్ రింగ్ రోడ్డు రెండు వేల పదహారు పదిహేడులో ఇన్పుట్ అప్పుడు మోడీ మొదటిసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శాంక్షన్ చేస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు నేను రోజు గడ్కరీ గారు వెంటబడి దాని ఇవాళ టెండర్స్ కూడా పిలిచినాం. వచ్చే నెల పద్నాలుగో తారీఖు టెండర్ ఉంది. ముప్పై వేల కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్ కలిసి ముప్పై ఐదు వేల కోట్లు ఇవాళ హైదరాబాద్ కు మరో మణిహారం లాగా ఈ రోజు ఆ రోజు ఓఆర్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తే ఇక్కడే ఎయిర్పోర్ట్ కడితే ఇక్కడే ఎస్సీజెడ్లు ఆ రోడ్డు ఎలక్షన్ల పుణ్యం ఎలక్షన్ల కోసం అమ్ముకున్నారు. మళ్ళా ఈ రోజు రెండు వేల పదిహేడు పద్దెనిమిది అనౌన్స్ చేస్తే దాని గురించి పట్టించుకోలేదు. ఇవాళ మేము టెండర్లు పెట్టించినాం. ఆ పనులు కూడా మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ మొదటి వారంలో రీజనల్ రింగ్ రోడ్ పనులు మొదలు పెట్టిస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే ఇది.